21వ తారీఖు అనగా వచ్చే ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకి నాచే ఒక వైఎస్ఆర్ గారికి స్మృతి మందిరం, ఒక స్నేహితుడికి, ప్రజలకు అందరికీ అర్థమైన భాషలో అయితే ఒక స్నేహితుడికి ఇంకో స్నేహితుడు గుడి కట్టడం, అలాగే గోవుల గోశాల ఏర్పాటు చేసుకోవడం అన్నది జరిగింది. ఎందుకు వైఎస్ఆర్ గారికి ఒక స్మృతి మందిరం చేయాలన్నప్పుడు వారికి నాకున్న స్నేహంలో ఏదో శతాబ్దాలు పైబడి కాదు, తక్కువ టైంలో ఒకరి మీద ఒకరు ప్రేమ అభిమానాలు, నేను చెప్పే పనులు వారు చేయడం, వారు చెప్పే పని నేను చేయడం, దాంతో పాటు ముఖ్యంగా నేను రాజకీయంగా వారు చెప్పిన సూచనల్ని తూచా తప్పకుండా పాటిస్తూ వారు చెప్పిన పనిని పూర్తి చేయడం అన్నది నా బాధ్యత. ఎవరికి ఏ విధమైన కొన్ని సందర్భాల్లో ఎవరికి ఏ విధమైన పదవులు ఇవ్వాలి, వారు పరిపాలన చేసేటప్పుడు ప్రభుత్వం ఏ విధంగా స్కీమ్స్ తీసుకుంటూ ఉంది, దానికి ఫీడ్బ్యాక్గా ఒక కేంద్రపాలిత ప్రాంతానికి ఆ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి సంబంధం కాని వ్యక్తిగా నన్ను ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ స్కీమ్స్ మీద వారు 10 రోజులకి 15 రోజులకి నాతోటి మాట్లాడడం, నెలలో ఒక 2 సార్లు కలవడం అన్నది జరిగింది. ఆ సందర్భంగా నా యానానికి ఏం కావాలి అన్న దాని మీద పక్కనున్న రాష్ట్రంతో నాకున్న ఈ నియోజకవర్గానికి కావాల్సిన పనుల మీద వారితో ముఖ్యమంత్రి అవ్వకముందు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఫ్రెంచి ప్రభుత్వం ఉన్నప్పుడు భారత ప్రభుత్వం ఫ్రెంచ్ ప్రభుత్వం ఒక అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది. అప్పుడున్న జనాభా ప్రకారం త్రాగునీరుకి ఎంత ఉండాలి, సాగునీరుకి ఎంత ఉండాలన్న దాని మీద 19 క్యూసెక్స్ వాటరు యానానికి ఇవ్వడానికి భారత ప్రభుత్వం ఫ్రెంచ్ వారు అగ్రిమెంట్ చేసుకుంటే అప్పటి నుంచి పెరుగుతూ వస్తుంది. ముఖ్యంగా నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని చూసి ప్రజలు, పక్కనున్న రాష్ట్ర ప్రజలు కూడా కొంత రావడం ఎక్కువయ్యింది. దానికి తగ్గట్టుగా మంచినీరు నిల్వ చేసుకోవడానికి ఆంధ్ర భూమిని తీసుకోవాలనే ఉద్దేశంతో నేను 25 ఎకరాల భూమిని పక్కన కోరడం జరిగింది. మీ ఆంధ్రాలో అయితే 25 ఎకరాలు, 50 ఎకరాలు చాలా చిన్న పని. కానీ ఒక రాష్ట్రానికి ఇంకొక రాష్ట్రం భూమిని ఇవ్వాలన్నా అంత సులువైంది కాదు. అది కూడా ప్రజల దగ్గర నుంచి ఎక్విజిషన్ పెట్టి ఆ భూమిని మనకి ఇవ్వాలి. ఆ సందర్భంగా చూసుకున్నట్టయితే నేను మొదటగానే అతను ముఖ్యమంత్రి అవ్వకముందే వారు నేను కలిసి మాట్లాడుకున్నప్పుడు యానానికి ఏం కావాలన్న విషయాల్ని మీకు నేను రాజకీయంగా నన్ను కావాలని అనుకుంటూ ఉన్నారు. రాజకీయంగా నేను సక్రమంగా పనిచేసి నిజాయితీగా మీకు పనిచేస్తే నా యానానికి ఏం కావాలన్న దాని మీద ఇలాగా త్రాగునీటికి సాగునీటికి పెంచాలి. అలాగే స్టోరేజ్ చేసుకోవడానికి మాకు యానానికి నల్లా ట్యాంక్ అని చెప్పేసి రెండే రెండు ట్యాంకులు ఉన్నాయి. అది సమ్మర్లో కాలువ కట్టేసినప్పుడు ఆ నీరు పూర్తిగా చెరువుల నిండా నింపినా కానీ ఒక నెల రోజులకు మాత్రమే వస్తుంది. మిగతా నెల రోజులకి ట్యాంకర్ల మీద సప్లై చేసే పరిస్థితి ఉంటుంది.